హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Sudha Kitchen and Rangoli. ఈరోజు ముంత మసాలా అయితే చేసి మీకు చూపిస్తానండి. పిల్లలు పెద్దవాళ్ళకి ఇష్టపడే ముంత మసాలా చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. మనం బండి దగ్గర కొనుక్కొని తింటాం కదండి, అదేవిధంగా మీకు చేసి చూపిస్తాను ఎలా చేయాలో. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక కప్పు మురీలు అయితే తీసుకున్నాను. కార్న్ఫ్లేక్స్ అండి, ఒక కప్పు కార్న్ఫ్లేక్స్, కావలసిన ఉల్లిపాయ ముక్కలండి ఇవి సన్నగా కోసుకున్నాను. అలాగే వేరుశెనగ పలుకులు, అలాగే టమాటా ముక్కలండి, ఒక మూడు టమాటా ముక్కలు, అలాగే కొత్తిమీర అండి, అలాగే పచ్చిమిర్చి, అలాగే నిమ్మకాయ, అలాగే కారం, రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత కారం. ఇదిగోండి ఎవరెస్ట్ చాట్ మసాలా అండి, కరివేపాకు, ఇదిగోండి సాల్ట్. ఎలా చెయ్యాలో మీకు చూపించేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం. మురీలండి వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి. స్టవ్ అయితే వెలిగించాను. మనం కొంచెం వేడి చేసుకోవాలండి మురీలు. ఎంత ప్యాకెట్లో ఉన్నా కూడా చల్లబడిపోతాయండి. వేయించుకుంటే బాగుంటాయి, కరకరలాడుతాయి తినేటప్పుడు. మాడిపోతున్నాయండి. అయిపోయావండి, తీసేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నానండి, మురీలు అయితే తీసేసుకున్నాను. కార్న్ఫ్లేక్స్ వేసుకుందాం. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, మాడిపోతున్నాయి మాడిపోతాయండి. అలా వర్షం పడినప్పుడు తింటే చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో. ఎమ్మి ఎమ్మిగా చాలా టేస్టీగా చాలా రుచిగా బండి దగ్గర మనం కొనుక్కుంటాం కదండి, అలా చేస్తున్నానండి ఎమ్మి ఎమ్మిగా. ఆయిల్ తక్కువైనా వేగవండి, కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఇవి కూడా వేగిపోయావండి, తీసేసుకుందాం. మురీలు వేగిపోయేవి, ఇవి కూడా వేగిపోయేవి. ఇదిగోండి మురీలు వేయించి తీసుకున్నాం, కార్న్ఫ్లేక్స్ కూడా వేయించి తీసుకున్నాం. అలాగే వేరుశనగ పలుకులు వేసుకుందాం. చాలా బాగుంటాయండి వేరుశనగ పలుకులు, పళ్ళ కింద పడితే తినేటప్పుడు చాలా కమ్మగా చాలా బాగుంటాయి. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. పైన వేగిపోతాయి, లోపల దాకా వేగవండి. ఇవి కూడా వేగిపోయావండి, తీసేసుకుందాం. ఇదిగోండి మురీలు వేయించుకున్నాం, వేరుశనగ పలుకులు వేయించుకున్నాం, కార్న్ఫ్లేక్స్ వేయించుకున్నాం. అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలండి. సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు సరిపడినంత వేసుకోవాలి.
యష్ దేవుడి
కరివేపాకు కూడా వేయించుకున్నాను.
విషయం తెలిసిపోయిందా?
అలాగే పచ్చిమిర్చి, అలాగే టమాటా. మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇదిగోండి చాట్ మసాలా వేస్తున్నాను. చాలా ఎమ్మీగా చాలా బాగుంటుందండి.
మీరు మన భోజనం చేసి వెళ్ళడం లేదు, ఇంటికి వెళ్తున్నారు. దారిలో మీ కారు చూశాను,
చాట్ మసాలా వేసుకున్నాం. అలాగే కారం,
వెళ్తుంటాను. యష్ ఎలా నన్ను నుంచి తీసుకెళ్ళిపోయాను. మధు, నేను వచ్చేది ఇంటికే కదా.
మీరు ఎంత తింటారో కారం చూసి వేసుకోండి. కారం వేసుకున్నాం, సాల్ట్ మసాలా వేసుకున్నాం. ఉప్పు అండి, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
డ్రైవర్.
చూసుకొని మళ్ళీ వేసుకుందాం. మురీలు వేయించుకున్నామండి, కింద ఉండిపోయేవి. కార్న్ఫ్లేక్స్, చాట్ మసాలా, స ఉప్పు, కారం, టమాటా, వేరుశనగ పలుకులు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అలాగే నిమ్మరసం.
నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ కూడా కాల్చాం కదండి.
రండి. నన్ను ఆపరేటర్గా ప్రేమించారు.
ఇవన్నీ కలుపుకోవాలి.
నువ్వు మొదట తన భూమి మీద వెళ్ళేటప్పుడు నేను బయటే ఉండి ఆ మధు ఎవరో చెప్తానన్నా. అలాగే
చాలా బాగుంటుందండి నిమ్మకాయ వేసుకుంటే. పిక్కలు పడిపోయావండి నిమ్మకాయలో పిక్కలు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి, మొత్తంగా కలుపుకోవాలండి.
మధుబాబు, నీ మనసులో ఉన్న రహస్యం
ఈవినింగ్ టైంలో తినడానికి, అలాగే వర్షం పడినప్పుడు తినడానికి ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి.
ప్రేమ మీకు బాగా కలిగినట్టుంది.
నాలుగు వైపులా బాగా కలిసేలాగా బాగా వేయించుకో బాగా కలుపుకోవాలి. మన ముంత మసాలా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఇలా వచ్చింది చూడండి. ఎమ్మి ఎమ్మిగా పిల్ల పిల్లలు పెద్దవాళ్ళు అందరు ఇష్టపడే ముంత మసాలా అండి ఇది. చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి. చక్కగా కుదిరిందండి. ఇదిగోండి ముంత మసాలా రెడీ అయిపోయిందండి. చూడండి
అందుకే మీకు దగ్గరయ్యా.
ఎంత సామాగ్రి వేసాను చూడండి. మురీలు, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ, నిమ్మకాయ, కారం, ఉప్పు, చాట్ మసాలా అన్నీ వేసానండి. అలాగే మన ముంత మసాలాకి బండి మీద వాళ్ళు ఇలాగే కదండి ఇస్తారు. పిల్లలైతే చాలా ఇష్టంగా కొనుక్కొని తింటారండి. ఇలాగా వాళ్ళు ఇలాగే కదా ఇస్తారు కవర్ కట్టి.
అమ్మో, ఒకటో తారీఖు కంగారు పడ్డారేంటండి? మూడు వేల జీతం మూడు నిమిషాల్లో ఖర్చు అయిపోయే రోజు కదే. మేము మధ్య తరగతి మనుషులం కాదు, ముంచే తరగతి మనుషులు. ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని
నచ్చిందండి ముంత మసాలా?
చివరికి అది వరద బాధితులను ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయింది.
నచ్చిందా? నచ్చిందండి ముంత మసాలా?
కన్నీటి ఎదురీత.
నేనైతే చాలా సింపుల్లో చేశానండి. నా పద్ధతిలో చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మళ్ళీ మంచి వంటతో కలుస్తాను. ఒక్క లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అబ్బా. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, ఎవ్వరు కూడా లైక్ చేయడం లేదండి. లైక్ చేయండి ముంత మసాలా రెసిపీకి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.
ఏమైతే.